రాష్ట్రంలో ప్రజారంజక పాలన రావాలంటే ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యమని తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. శనివారం మండల పరిధిలోని కాటూరు, పార్లపల్లి, పచ్చలమ్మ కాలనీ, పళ్లమాల, పదవ మైలు, బుచ్చినాయుడు కండ్రిగ, గాజుల పేల్లూరు, నేర్పాకోట గ్రామాల్లో టీడీపీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా రాష్ట్రంలో విధ్వంసకర పాలన కొనసాగుతుందన్నారు. ఒక్క పరిశ్రమ కూడా ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు అన్నారు. సంక్షేమ పథకాల అమలు కూడా అప్పులతోనే నడవాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేశారు.
సత్య నియోజకవర్గానికి ఒక శాసనసభ స్థానానికి నన్ను అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థి ప్రకటించిన తర్వాత ప్రభంజన చాలా అద్భుతంగా ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా కనీ విని రీతిలో విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అన్ని వర్గాల వారు కూడా ఈసారి మార్పు రావాలా, బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం మరలా పూర్వవైభవం గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్న విషయాన్ని మీ దృష్టికి తెలియజేస్తూ కాటూరు గ్రామ అక్క చెల్లెమ్మలకు, పెద్దలకు, గ్రామంలోని యువతకు, బీజేపీ
రికార్డ్ అయిపోతుంది అయిపోయి. అన్న కొంచెం కింద పెట్టుకోండి మైకా, కొంచెం కింద పెట్టండి.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు.
మాట్లాడండి
అవన్నీ మనసులో పెట్టుకోకూడదు. మనము మనము ఆయన మనం పని చేయించుకునేదానికి మనకు వచ్చాడు, మనం ఖచ్చితంగా పని చేస్తారు, ఆయన మంచివారు. తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి ఓటేసి అఖండ మెజారిటీతో ఆదిమూలం గారిని గెలిపించుకుని మనకు చేయాలని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్న. అన్న ఒక్కరు
మార్పు రావాలని కూడా మాట్లాడుకుంటున్నాము. ఒక్క మాకు తెలిసింది ఏంటంటే ఒక వాలంటీర్స్ వాలంటీర్ని ఎంత దౌర్భాగ్యంగా ఐదు వేలు ఇచ్చి ముష్టికి మాలో రోజుకి లేబర్ పని పోతే రెండు వందల యాభై నాలుగు మూడు వందల యాభై రూపాయలు వస్తుంది. నెలకెత్తుకున్న పదివేలు దాటుతుంది. అలాంటి వాడికి ఐదు వేలు ఇచ్చేసి నువ్వు వాలంటీర్ ఉద్యోగం చేయరా అని అంటే గవర్నమెంట్ డబ్బులు ఐదు వేలు ఇచ్చి వాలంటీర్ ఉద్యోగం చేస్తే ఏం బతుకుతాడు ఆ కుటుంబం? మళ్ళీ వాడి పెట్రోల్ ఖర్చులు ఏమవుతుంది? మేము డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు రాసినాం, కనీసం రెండు వేలు పెట్రోల్ కన్నా ఇవ్వండి అడిషనల్, కానీ ఏం లేదు. వాడిని ఆఖరికి నాశనం చేసేసాడు ఆ వ్యవస్థని. అదేమంటే వాలంటీర్ మేము ఉద్యోగాలు ఇచ్చిన అది ఉద్యోగం, అది ఐదు వేల రూపాయలు నెలకి ఇచ్చేది ఉద్యోగమా? అందుకే చంద్రబాబు నాయుడు దృష్టిలో కూడా పెట్టినాం, దగ్గర మనుషులతో పెట్టినాం, నీట్గా రాసాం. వాళ్ళ వాడు ఫోన్ చేసి సార్ మీరు మరి చెప్పారు సార్ అది కరెక్ట్ అని చెప్పి మాకు మళ్ళీ మెసేజ్ వచ్చింది. ఆ విధంగా మనం చేయాల్సిన అడ్వైజ్ మంచి అడ్వైజ్ చేసి ప్రజలకు ఉపయోగపడే ఉండాలి. కానీ ఇట్లా దౌర్భాగ్య పరిపాలన ఎక్కడ చూడలా వినలా. అందుకనే మాకు కూడా మనసు కువిక్కమంటూ ఉన్నది. మా వాళ్ళు అందరూ కూడా చెప్పినాము. కొంతమంది పాపం మనం ఏం చెప్పలేము, అన్ని ఇళ్ళు ఒక మాదిరి ఉండవు కదా.
కాదు ఉన్నది పవన్ కళ్యాణ్ మంచి ప్లాను, ప్రజలకు ఏదో ఒకటి చేయాలని ఆవేశం ఉంది. దానికి బీజేపీ సపోర్ట్ కోట్ల రూపాయలు తెచ్చుకునే అవకాశం ఉంది. ఆ మూడు కలిస్తే డెఫినెట్గా ఈ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుకొని ఈసారి ప్రభుత్వం మారేదానికి ఎన్ని విధాల సహాయం చేయాలో ఓటు ద్వారా కానీ ప్రచారం ద్వారా కానీ అందరూ ఆ మార్చి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
తెలుగుదేశం, తెలుగుదేశం.